పెడుతున్నట్టుంది అది. దాని చెవులు చూడు, అమ్మ తోడు ఎంత క్యూట్గా ఉంది అసలు. దీనికి కూడా బొడ్డు చూడండి ఎట్లుందో. నిన్ననే పుట్టిన పిల్లలు ఇవైతే. ఇటు చూడండి, ఏయ్ ఏయ్ చూడండి, అట్లా. అది దానికి మనం కూడా హెల్ప్ చేద్దాము. నేను కొద్దిగా దాని నాకు అది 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 చూసావా, అది వలురుతుంది, ఎంత క్యూట్ వలురుతుంది చూడండి, ఎంత చిన్న. అంటే ఇది వచ్చేసి డే త్రీ పిల్లలని చూపి వచ్చిన పొద్దు పొద్దుగల మార్నింగ్ టైం. చూడండి, ఏయ్ ఏయ్ ఈ కుక్క నన్ను వచ్చి తీసుకోబోతుంది అన్నట్టు. అగో అది తీసుకో రమ్మని పిలుస్తుంది ఎందుకో. అయితే హాయ్ గైస్, ఇది మా ఇల్లు సందు. అయితే మా ఇల్లు సందులో కుక్క పిల్లలు తీస్తుంది అన్నట్టు. ఇది మాదే కుక్క హైరికి పిల్లలు తీస్తుంది. అది ఏం చేస్తుంది అంటే దవ్వుతున్నది మన్నుని పిల్లల కోసం. దవ్వుతున్నది చూడండి ఎట్లా దవ్వుతుందో చూడండి. అట్లా అది దానికి మనం కూడా హెల్ప్ చేద్దాము. నేను కొద్దిగా దాని వీడియో తీసిన తర్వాత నేను హెల్ప్ చేస్తాను. అది దవ్వుడు చూడండి. అగో హేరికి ఏ ఇప్పుడు ఎన్ని పిల్లలు తీస్తుందో. ఇది ఎప్పటికీ మా మా దగ్గరనే ఉంటారు అన్నట్టు. ఇది మేము పెంచుకున్న కుక్కనే, నేను చిన్న ఉన్నప్పుడు సంది పెంచుతున్నా దీన్ని. ఇది దీని పిల్లలు తీసిన తర్వాత కూడా నేను పిల్లల నుంచి ముట్టినా ఏం చేసినా నన్ను ఏమనదు. నేను మీకు కావాలంటే నేను చూపిస్తాను నేను మీకు. రికే ఇటు చూడమ్మా, ఇటు చూడు, ఇటు చూడు, దవ్వు దాని దవ్వు రికే దవ్వు దవ్వు. నేను నీకు హెల్ప్ చేయాలా? దానికి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నా. సో హెల్ప్ ఎట్లా చేస్తానంటే నేను ఒక్క నిమిషం చూపిస్తాను. సాఫ్ చేసుకుంటుంది అది. దానికి లెవెల్గా ఆ పిల్లలు తీసేటట్టు ఉంది, ఆల్రెడీ కనిపిస్తుంది. తీద్దామన్న ప్లాన్లోనే ఉంది. నేను పిల్లలు తీసేటప్పుడు కూడా వీడియో తీస్తాను. ఏ కూర్చో కూర్చో రికి కూర్చో. కుక్క అంటే సాఫ్ చేస్తుంది అన్నట్టు క్లీన్ చేసుకొని అక్కడ పిల్లలు తీయడానికి నేను మీకు చూపిస్తానండి చూడండి. అది పిల్లలు తీయడానికి ఒకటి చూడండి, అది గుంత ఎట్లా దవ్వింది చూడండి, గుంత దవ్వింది అన్నట్టు కనిపిస్తుందా? ఇప్పుడు మనం దానికి హెల్ప్ చేద్దాం. ఓకే, ఇది ఏం చేస్తుందంటే ఈ ఈ గిది ఉంది కదా, ఇగో నాకు ఇక్కడ కూర్చుని సెట్ లేదు, దీని దగ్గర కూడా ఇదిగోండి ఇది ఉంది కదా, ఇది దవ్వుతుంది. ఇది అంటే పండ్లతో దవ్వుతుంది, దానికి దవ్వనికి వస్తలేదు. సో మనం దానికి ఏ విధంగా హెల్ప్ చేద్దామంటే బ్రష్తో బ్రష్ దాంతో దవ్వుదాం. ఏముంది దొవ్విస్తున్నాం అన్నట్టు దానికి. నాకు అది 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 చూసావా ఫ్రీ ఎట్లయితుంది చూసావా? ఓకే ఏ చూద్దాం. ఇద్దరం కలిసి దవ్వుతాం అన్నట్టు. ఇది మన నుంచి ఇట్లా ఇట్లా అనమంటుంది ఇక్కడ. ఏం చేయాలి
కుక్క డేంజర్.
ఇప్పుడు? దాని పిల్లలు ఉన్నాయి అనుకో, నేను ఇక్కడికి రాలేను. మన ఆడు ఉంటా కదా, దాన్ని గుంజుకోసా ఇట్లా, అంటే వాటికి మాట్లాడడానికి రాదు కదా, ఇట్లా ఇట్లా పళ్ళ ఇట్లా గుంజి ఇట్లా ఎంబడెంబడు ఇట్లా మనం ఆగినాం అనుకో, మళ్ళీ మన దగ్గరకు వచ్చి మళ్ళీ ఇట్లా తోవ చూపిస్తే మనకు ఇట్లా దా అని. అయితే దాని అయితే దానికోసమని బొక్కలు తీసుకున్నా, తిన్నవి బొక్కలు వేద్దాం, తింటదేమో. బొక్కలేసా తిండికి, తినేసేవి వద్దా? బొక్కలు తినేసింది. మళ్ళీ వద్దాం. పిల్లలు తీసినప్పుడు చూడ చూడబుద్ధి అయితే తీద్దాం అనుకుంటున్నా వీడియో, కానీ చూడబుద్ధి అయితే లేదు నాకు. ఇది పిల్లలు తీసినట్టుంది, పిల్లలు తీసింది. ఇది ఒకటి ఒకటి తీసింది ప్రజెంట్గా అయితే, ఒకటి వచ్చింది, ఇంకా తీస్తుందేమో, ఒకటే తీసింది. ఏయ్ నిదానం, అది ఒలురుతుంది, ఎంత క్యూట్ ఒలురుతుంది చూడండి, ఎంత చిన్న ఉంది అసలు, సునాచిగా ఉన్నది. దాన్ని నాకుతుంది. ఎరికి చూడు ఎట్లా వేస్తుంది అది, ఎంత అది ఒలురుతుంది. దానికి కడప ఆయాసం అవుతుంది కుక్కకు. ఇంకో పిల్ల వస్తున్నట్టున్నది, వస్తుంది ఇంకో పిల్ల, ఇంకో పిల్ల వస్తుంది కాబట్టి అది ఇబ్బంది పడుతుంది కొద్దిగా. హాయ్ గైస్, ఇదైతే డేటు. కుక్క పిల్ల నిన్న చూపిద్దాం అనుకున్నా, అయితే సింగిల్ కూడా తీసి నేను చూపించినాను కదా. ఇప్పుడు ఇంకా ఇంకా కూడా పిల్లలు తీసింది అన్నట్టు. నేను నైట్ చూపిద్దామంటే టార్చ్ లేకుండా మా దగ్గర అట్లా చూపించలేదు, ఇప్పుడు చూపిస్తాను ట్రైన్. ఇగో ఇప్పుడైతే కుక్క పిల్లలు చూడండి, వైట్ వైట్గా ఎన్ని తీసింది ఇవి నేను చూపిస్తాను ఆగండి మంచిగా ఆగుతున్నాను. ఎన్ని ఎన్ని తీసింది తెలుసా? ఎన్ని తీసిందంటే మొత్తం ఏ ఏ సరిపోదు. ఇటు చూడండి పాలు తాగుతున్నాయి ఇవైతే. ఒకటి రెండు మూడు, జరుగా జరా, మూడు నాలుగు ఐదు. ఐ రికే నువ్వు ఊకే దమ్ దమ్ ఎందుకు చేస్తావు నాకు? అరే జరుగు, లెక్క పెట్టినిస్తలేదు. ఆరు పిల్లలేమో తీసింది మొత్తము. అది చూడండి, ఒక పిల్లని చూపిస్తాను నేను ఎత్తుకొని. చూడండి కుక్క పిల్ల ఎంత చిన్న ఉంది, దీనికి బొడ్డు వచ్చింది. ఇది అడవిలా, ఇది చూడండి. ఏయ్ రికే ఇది చూడు, అది నాకుతే నాకు మంచిగా అనిపించేది. నాకితే రెబిడీస్ వస్తాయి కదా అది, సో అట్లా నాకు నాకితే కుక్కలు నాకితే మంచిగా అనిపించేది అన్నట్టు. ఎన్ని కుక్కలు ఉన్నాయి తెలుసా? టోటల్గా వచ్చేసి ఆరే ఉన్నాయి, ఆరు కుక్కలు. దాంట్లో రెండు వైట్ ఉన్నాయి. ఇంకా తెల్ల కుక్క చూడు, అసలు వాస్తవానికి పిల్లలు ముట్టని చేయి. రికే ఉండు, చూడండి పిల్ల ఎంత బాగుందో, ఫోటో రావాలి నాకు. ఇది చూడండి దీని చెవులు ఇవి చూడండి ఒకసారి, ముక్కు గిక్కు అంతా. ఇక దీనికి బొడ్డు చూడండి ఎట్లుందో, దగ్గరికి రాదు మీరు చూడు ఎంత స్మూత్ ఉంది. దానికి కరెక్ట్ ఎంటికలు కూడా రాలేదు, చలి పెడుతున్నట్టుంది అది. దాని చెవులు చూడు, అమ్మ తోడు ఎంత బాగుంది కదా లడ్డు వస్తుంది కదా. అసలు వాస్తవానికి ఇంకేంటంటే కుక్కలు అసలు పిల్లలు తీసినప్పుడు దగ్గరికి కూడా రానేది తెలుసా. కానీ ఇదేంటంటే నేను పెంచుకున్న కుక్క బట్టి నన్ను దగ్గర రానేది, పెంచుకునేవి కూడా కొన్ని రానేవు ఊళ్ళో కుక్కలు. కానీ ఇది అట్లా కాదు, మీకు చూపించాను కదా, నేను చూపిస్తాను మీకు స్టార్టింగ్ చేస్తాను వీడియో. అమ్మా సో ఇవైతే ఆరు కుక్కలు తీసింది మొత్తము. ఈ బ్లాగ్ మొత్తం నేను పెడతాను. ఇక్కడ దగ్గర దత్తి కొద్దిగా ఇటు చూడు, ఇది వచ్చేసి అదైతే వైట్ ఉండే కదా, ఇదైతే చాక్లెట్ చాక్లెట్ ఉంది కొద్దిగా. ఇది కూడా ఎంత క్యూట్ గా ఉంది అసలు. దీనికి కూడా బొడ్డు చూడండి ఎట్లా ఉందో. నిన్ననే పుట్టిన పిల్లలు ఇవైతే. ఇటు చూడండి మస్తుంది, దీని కాళ్ళు ఎర్రగా ఉన్నాయి, మూత ఎట్లా ఉన్నది మామ, నిజం మస్తుంది మామ. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసినాయి ఒక్కొక్క పిల్లలు అయితే. అయితే ఇవి మూడే కలర్లు ఉన్నాయి, ఒకటి ఇట్లుంది, ఇంకోటి గ్రే గ్రే ఉంది కొద్దిగా, ఇది చాక్లెట్. వీటి ముఖాలు కళ్ళు తెరవాయి అసలు, ఒక ట్వంటీ డేస్ దాకా కళ్ళు తెరవాయి అన్నట్టు. వీటికి ఒక్కో దానికి ఒక్కో పేరు పెడతాను నేను. ఇంకా ఇంకా కూడా ఉన్నాయి, అవి నేను తీయను, అవి పాలు తాగుతున్నాయి. సో ఒకటి డిస్టర్బ్ చేసినట్టు అవుతుంది. అంటే ఇది వచ్చేసి డే త్రీ, పిల్లలను చూపించడానికి వచ్చిన పొద్దు పొద్దుగల మార్నింగ్ టైం. చూడండి ఏ ఇరకే పాలు తాగడానికి ఎట్లా చేస్తున్నాయి చూడండి. నాకు తెల్ల కుక్క పిల్ల అయితే నాకు చాలా బాగా నచ్చేసింది అసలు, మామూలుగా లేదు. అదైతే వైట్ ఉంది, కానీ ఎర్ర మళ్ళీ అది ఎక్కడైతుందేమో ఖరాబ్ అయిపోతుంది కుక్క పిల్ల అయితే. ఇట్లా చేస్తున్నాయి చూడండి ఇవన్నీ. అగో చలి పెడుతున్నట్టుంది బాగా. అది తల్లి దావుతుంది, అందుకే దగ్గర తీసుకుంటుంది. మస్తు చలి ఉంది గాయస్ ఊర్లో అయితే, చాలా ఎక్కువ ఉంది. నాకు ఒకటి కళ్ళు తెరుచుకోలేవు ఇంకా. పాల పాల కోసం అని మీదకి లేస్తున్నాయి, కళ్ళు కనిపించాయి కదా, అవి ఎక్కడ పడితే అక్కడ పోతున్నాయి అన్నట్టు. ఇక ఇట్లా పాలు ఎక్కడ ఉంటాయి అక్కడ అని. ఇక ఈడో ఒకటి పడుకుంది, ఈడో తోక అక్కడ. ఇదైతే ఇటు ఎట్లా చేస్తున్నాయి అయితే. సో మా vlog please like and share, subscribe.